ఈరోజు మన వీడియో వచ్చేసి డోరీలు ఎన్ని రకాలుగా మనము కుట్టొచ్చు అనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నా చూడండి. ఇక్కడ నేను చూపించే డోరీలు ఐదు రకాలుగా నేను డోరీని ఏ విధంగా తిరిగేసి కుట్టాలనేది నేను ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నా చూడండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే టిప్ అనమాట ఇది. ఎందుకంటే ఒక్కొక్కరి కాడ ఒక రకంవి ఉంటాయి కదా డోరీ తిప్పేసేది. ఇప్పుడు నేను ఇన్ని రకాల క్లాత్ ఇక్కడ చూడండి, నేను ఐదు రకాల క్లాత్ని అయితే తీసుకున్నా. మీకు ఒక్కొక్క టిప్పు ఒక కలర్తో చూపిస్తున్నా చూడండి. ఇక్కడ ఐదు కలర్స్ ఉన్నాయి. ఈ ఐదు కలర్స్తో నేను డోరీ కుట్టి మీకు చూపిస్తున్నా. ఇక్కడ వచ్చేసి మీరు గమనించాలా, నేను దేంతో తిరిగేస్తున్నాను దేంతో పెడుతున్నాను అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు ఫస్ట్ నేను ఏ విధంగా కుడుతానో చూడండి. ఫస్ట్ టిప్పు ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ క్రాస్లో ఉంది కదా, ఇట్లా సమానంగా పెట్టుకొని ఈ విధంగా కొచ్చగా వచ్చేలాగా ఇట్లా కట్ చేసుకోవాలా. ఇక్కడ మనకి మిషన్కి దారం ఉంది కదా, ఈ దారంని ఎక్కువ లాగుకోవాలి బయటికి. ఇక్కడ మనము చివరన కొచ్చగా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇక్కడ అడ్డం నుంచి ఈ విధంగా చిన్నగా కుట్టేసుకోవాలా. బాగా రఫ్ చేసుకోండి. ఇక్కడ ఇట్లా చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి దారం వస్తుంది కదా, ఈ దారము మనకి ఎక్కువ వచ్చేలాగా పెట్టేసుకోవాలా. చూడండి, ఇక్కడ ఇంత పెద్దగా అయితే దారం తీసిన నేను, మనకి ఇంత అయితే సరిపోతుంది. ఇక్కడ నేను కుట్టే డోరికి ఇక్కడ ఎక్స్ట్రా ఉంది కదా, ఇది కట్ చేసేసుకోవాలా. ఇప్పుడు చూడండి, మనం ఇక్కడ ఈ దారంని ఎక్కువ లాగి బయటికి తీసినాం కదా. ఇప్పుడు ఇక్కడ గమనించండి బాగా మీరు, ఈ దారంని ఈ విధంగా లోపలికి పెట్టి ఇక్కడ మనము కుట్టేసుకోవాలా. చాలా క్లియర్గా చూపిస్తున్నా చూడండి, ఎందుకంటే మన దగ్గర ఏం లేనప్పుడు చాలా యూజ్ అవుతుంది డోర్ కుట్టుకునే విధానం. చూడండి, ఇక్కడ మనం దారం ఉంది కదా మధ్యలో, ఈ దారంని మధ్యలోనే పెట్టి మనం ఇక్కడ కుట్టేసుకోవాలా. మనకి ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా వస్తుంది. మనం ఇట్లా కుట్టినప్పుడు ఈ దారం ఇట్లా లాగినప్పుడు మనకి ఇక్కడ కుచ్చులాగా వస్తుంది కదా, ఇది కూడా మనం ఇట్లా లోపలికి అనుకుంటే తిరుగుతుంది చూడండి. ఇట్లా ఉంది కదా ఇది. ఈ క్లాత్ని ఇట్లా ఇగ్గుకోవాలన్నమాట. ఇక్కడ మనం దారం ఇగ్గినప్పుడు మనకు అక్కడ క్లాత్ అనేది తిరుగుతుంది లోపలికి. చూడండి, ఇక్కడ దారం మేరకు వచ్చేసినాం కదా. ఇప్పుడు మళ్ళీ దారంని ఈ విధంగా లోపలికి బయటికి ఇట్లా లాగాల. ఈ క్లాత్ని ఈ విధంగా లోపలికి ఇగ్గుకోవాల. చాలా సింపుల్ పద్ధతిలో అయితే మీకు చూపిస్తున్నా.
చూడండి, మనం ఇట్లా కుట్టేటప్పుడు మనం ఈ దారంను వదిలిపెట్టకూడదు అనమాట. ఇక్కడ ఉంది కదా దారము, ఈ దారంని వదిలిపెట్టకూడదు. దీన్ని ఇట్టే లాక్కుంటూ కుట్టుకోవాలి మనం. ఇది మీకు ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా కుట్టుకోవచ్చు. చూడండి, ఇక్కడ అయిపోయింది కదా, కట్ చేసేసుకున్నాం. ఇట్లా లాగినామంటే మనకి ఇక్కడ దారము, ఇక్కడ డోరీ అనేది బయటకు వచ్చేసింది. చూడండి, చాలా సింపుల్గా మనం ఈ విధంగా మన దగ్గర ఏం లేకపోయినా కూడా మనము డోరీని తయారు చేయొచ్చు. చూడండి, ఇది ఒక చిన్న ఐడియా అనమాట. ఇది ఒకటి కుట్టేసినాం కదా. ఇప్పుడు ఈ రెండో టిప్ అనమాట. ఈ రెండో డోరీని కూడా నేను ఏ విధంగా కుడతానో చూడండి. ఇక్కడ మనము ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా కుట్టుకోవచ్చు. చూడండి, నేను ఇక్కడ పాదం వెడల్పు మీదనే కుట్టినాను అనమాట. మనం డోరీ ఎప్పుడైనా కానీ కుట్టేటప్పుడు మనము క్రాస్ పీస్ తీసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను అన్ని క్రాస్ పీస్లే తీసుకున్నాను. ఇట్లా ఎగ్గినప్పుడు మనకి సాగుతుంది అనమాట క్లాత్. ఇట్లా సాగినప్పుడు ఏమవుతుంది అంటే మనం డోరీ కొంచెం లావుగా కుట్టినా కూడా ఇట్లా సాగినామంటే మనకి సన్నగా అయిపోతుంది. చూడండి, ఇది వచ్చేసి మనకి గొడుగుకుంటది ఈ చిన్న కడ్డీ. ఈ కడ్డీతో అయితే నేను ఫస్ట్ స్టార్టింగ్లో దీంతోటిగానే తిరిగేసేదాన్ని. కానీ కొన్ని క్లాత్లకు మాత్రం ఇట్లా తిరగనిక కష్టమవుతుంది. అందుకోసమే నేను ఇప్పుడు చూపించిన విధంగా తిప్పేసేదాన్ని. ఈ మేరకి కొంచెం క్లాత్ని ఇట్లా లోపలికి మడిచి ఇట్లా వెనక్కి లాక్కోవాలి. ఇది చూడండి, ఇక్కడ మనం కొంచెం క్లాత్ని ఈ విధంగా లోపలికి మడిచి ఈ విధంగా తిప్పేసుకోవాలా. ఇది కూడా సింపుల్గా చేసింది కదా. చూడండి, ఈ కడ్డీతో ఈ డోరీని తిప్పేసిన. ఇట్లా స్ట్రైట్ కడ్డీ ఉంటే మాత్రం ఇలా కూడా తిరిగేసుకోవచ్చు. ఇది వచ్చేసి గొడుగుదనమాట. ఇట్లాంటివి నేను చాలా ఎత్తి పెట్టుకున్నా. అప్పుడు నేను తిరిగేయడానికి ఇదే ఎక్కువ వాడేదాన్ని. ఇప్పుడు రెండో టిప్ చూపించిన కదా, ఈ డోర్ కూడా ఎట్లా వచ్చిందో చూడండి. మనం ఇట్లా క్రాస్ పీస్ తీసుకున్నప్పుడు మనం ఇట్లా దీన్ని ఇట్లా లాగినామంటే మనకి సన్నగా అయిపోతుంది అనమాట. డోరు కొంచెం మందం కుట్టినా కూడా మనకి సన్నగా అయిపోతుంది. చూడండి ఎంత సన్నగా వచ్చిందో. రెండో టిప్పు కూడా మీకు అర్థమైందని అనుకుంటున్నా. ఈ కడ్డీతో అయితే తిప్పిన, ఫస్ట్ అయితే మిషన్కున్న దారంతో తీసిన. ఇప్పుడు మూడో టిప్పు చూపిస్తున్నా. ఇప్పుడు మూడో టిప్పు, ఎందుకంటే ఇన్ని రకాలుగా మనము డోరీ కుట్టుకోవచ్చా అని ఐడియా కోసం నేనైతే ఈ వీడియో చేస్తున్నా.
చూడండి, ఈ విధంగా కుట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం హేమింగ్ చేస్తాం కదా సూది, ఈ సూదికి దారం ఈ విధంగా ఎక్కించుకొని మనము ఏదో ఒక చివరి నుంచి అయితే మనం ఇక్కడ లోపలికి తీసుకోవాలా. చూడండి, ఇక్కడ ఈ చివర్లో కుడుతున్నా నేను. ఈ విధంగా రెండు నాట్లు వేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి సూది మనం ఎక్కడైతే దారం ఎక్కించుంటామో ఇటువైపు మనం ఈ విధంగా లోపలికి సూదిని పంపించేయాల. చూడండి, ఇట్లా మళ్ళీ ఇటువైపు మనం పంపించినాం అనుకో, ఇది క్లాత్ కుచ్చుకొని మనకి డోర్ అనేది తిరగదనమాట. చూడండి, ఈ విధంగా ఈ డోర్ని కూడా మనం ఇట్లా సింపుల్ పద్ధతిలో తయారు చేసుకోవచ్చు. ఇక్కడ మాత్రం ఫస్ట్ స్టార్టింగ్లో చిన్నగా లాక్కోండి, ఎందుకంటే ఒకేసారి మనకు అంత రావాలంటే రాదు కదా. ఇక్కడ మనకి ఈ విధంగా చుట్టుకోవాలా. ఇట్లా చుట్టుకున్నప్పుడు మనకి ఇక్కడ రెండు చేతుల సహాయంతో ఇట్లా తీసుకోవచ్చు అనమాట. ఈ విధంగా కొద్ది కొద్దిగా ఇట్లా లాక్కోవాలి మనం. చూడండి, ఈజీగా తీసేసినాం కదా డోర్ని. ఇట్లా మనం సూది సాయంతో తీసినప్పుడు డోర్ ఇంకా సన్నగా కుట్టుకోవచ్చు అనమాట. ఈ సూది మనకి దూరడానికి ఉంటే చాలు అనమాట. గ్యాప్ ఈ సూది దూరడానికి ఉంటే చాలు. ఇది ఇంకా ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా మనము కుట్టుకోవచ్చు. చూడండి, ఈ విధంగా లాగినప్పుడు మనకి క్లియర్గా సన్నగా కనిపిస్తుంది డోరీ. చూడండి, మూడో టిప్పు కూడా ఈజీగా అర్థమయ్యే విధంగా అయితే మీకు చూపించిన కదా. ఇది వచ్చేసి నాలుగో టిప్స్ అనమాట. చూడండి, ఇక్కడ నాలుగోది కూడా మీకు కుట్టి చూపిస్తున్నా. కరెక్ట్ ఇక్కడ పాదం మనకి ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పు మీదనే మనము కుట్ట అనేది వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కుట్టేసుకున్న తర్వాత ఇది వచ్చేసి లూఫ్ టర్నర్ అనమాట. చూడండి, ఇక్కడ మనకి ఒక పిన్ ఉంది. చూడండి, కనిపిస్తుంది కదా ఇక్కడ పిన్ను. ఈ పిన్ వచ్చేసి మనం ఇట్లా డోరీలోనికి ఇట్లా పెట్టేటప్పుడు ఇది మనకి కింది వైపు ఉండాల. మనం లోపలికి పెట్టి ఇట్లా బయటికి లాగేటప్పుడు ఈ పిన్ ఉంది కదా, ఈ పిన్ని అదంతల కదా ఇట్లా క్లోజ్ అవుతుంది ఈ విధంగా.
చూడండి, ఇప్పుడు చూపిస్తా. ఇప్పుడు ఈ పిన్నిని ఈ విధంగా కిందికి అనుకొని ఈ విధంగా డోరీకి పెట్టేసేయాల. ఇప్పుడు మనం ఎక్కడైతే డోరీని తగిలియాలనుకున్నామో ఎంత క్లాత్తో ఆ క్లాత్ని తగిలించిన తర్వాత ఇట్లా బయటకి ఇట్లా లాగినామంటే చూడండి లాక్ పడిపోతుంది. ఇందా. ఇప్పుడు ఇది లోపలికి లాగినామంటే మనము డోరీ ఈజీగా తిరిగేసుకోవచ్చు. చూడండి, ఈజీగా లూప్ టర్నర్తో ఈ విధంగా తిప్పేసుకోవచ్చు. ఈ విధంగా వచ్చింది. నాలుగో టిప్స్ అయిపోయింది కదా. ఇప్పుడు ఐదో టిప్స్, ఈ పైపింగ్ థ్రెడ్తో కూడా మనము డోరీని తిరిగేసుకోవచ్చు. చూడండి, ఇది వచ్చేసి మనకి పైపింగ్ థ్రెడ్. ఈ థ్రెడ్ నెంబర్ వచ్చేసి పన్నెండు అనమాట. చూడండి, ఇప్పుడు దీంతో కూడా నేను ఈ విధంగా తిప్పేస్తాను. చూడండి, ఈ విధంగా ఒక పావించంత ఎగస్ట్రా వదిలిపెట్టి ఇక్కడ బాగా రఫ్ చేయాలి మనం. ఇట్లా రఫ్ చేసిన తర్వాత కరెక్ట్ మనకి డోరు మేరకి కుట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ పైపింగ్ థ్రెడ్ ఉంది కదా, ఈ థ్రెడ్ మేరకి మనము కుట్టేసుకోవాలి. ఈ విధంగా థ్రెడ్ మేరకి కుట్టేసుకున్నామంటే మనకి డోరు తిరిగేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఈ విధంగా కుట్టుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని తిరిగేద్దాం. చూడండి, ఇక్కడ డోర్ మేరకైతే మనము కుట్టేసినాం కదా. ఇప్పుడు ఈ డోర్ను వెనక్కి లాక్కుందాం. చూడండి, ఈ చివర్లో మనకి మనం ఎక్కడైతే చివరిన కుట్టేసినామో ఆ డోర్ని ఇట్లా లోపలికి లాగాలన్నమాట. ఇది కూడా ఇక్కడ చుట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది తీయడానికి. ఇక్కడ మనకి డోరీ కొంచెమే మేరకు కుట్టేసినాం కదా, ఇక్కడ దాకా కట్ చేసుకున్నామంటే అయిపోయాయి. ఇక్కడ మనకి డోరీ కూడా వేస్ట్ అయితే కాలేదు, పైపింగ్ థ్రెడ్. చూడండి, ఐదో టిప్ కూడా మీకు ఈజీగా చూపించిన కదా, ఎంత నీట్గా వచ్చిందో చూడండి, సన్నగా కూడా వచ్చింది. మనం ఇది థ్రెడ్ మేరకి ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా మనం ఇక్కడ తిరిగేసుకోవచ్చు. చూపిస్తే ఇప్పుడు అన్నీ నేను ఏవేవి అయితే కుట్టినానో ఇక్కడ నేను ఐదు రకాల డోరీని అయితే తిరిగేసిన కదా. ఈ టిప్పు మీకు నచ్చితే మరి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ఇక్కడ ఒక్కొక్క డోరీ ఒక రకంగా అయితే చూపించిన, ఎందుకంటే ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యేది అనమాట. చూడండి, ఏం లేకపోయినా మనం డోరీని తిరగేయచ్చు. మన దగ్గర ఏం లేకపోయినా సింపుల్గా నేను ఐదు రకాలుగా ఏ విధంగా కుట్టుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూపించిన. పూర్తి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది.